ఇప్పుడు ఒక గ్రూప్ వాళ్ళు పిడి సుందర్రావు గారి గ్రూప్ వాళ్ళు దీనిపైనే చాలా ఏమంటారు స్ట్రెస్ చేసి మాట్లాడుతూ ఉన్నారు. ఏంటంటే యేసుక్రీస్తు నిత్యుడు, కానీ పుట్టినవాడు దేవుడు, దేవుడు ఆయనకు భిక్ష పెట్టాడంట నిత్యుడిగా ఉండడానికి. అంటే ఇక్కడ కనబడేది ఏంటి అని అంటే అసలు వీళ్లకు ఏం మాట్లాడుతున్నారు అనే సోయి ఉంటుందా అనేది నా ప్రశ్న. అనిల్ గారు మీరేమంటారు?
అంటే కోపస్థ మండూకాలని ఒక మాట ఉందన్న. ఈ కోపస్థ మండూకాలన్నీ ఒక చోట చేరి అరుస్తూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు నేను రకరకాల బోధలు విన్న తర్వాత అసలు వాక్యం ఏం చెప్తుందో నేను పరిశోధన చేసి తెలుసుకున్నాను అని అంటున్నాడు ఒక ఆయన. నువ్వు పరిశోధన చేసి తెలుసుకున్న విషయాన్ని మిగిలిన వాళ్ళు ఎందుకు నమ్మాలి, ఎందుకు వినాలి? అదే నోటుతో వీళ్ళందరూ కూడా ఒక బైబిల్ డిక్షనరీని కానీ, వాళ్ళు పరిశోధన చేసి రాసిన పుస్తకాలేగా అవి, ఒక బైబిల్ కామెంటరీని కానీ ఏమాత్రం కూడా మేము చదవం, మేము చూడం. ఇంగ్లీష్లో ఉంటే బైబిల్ చదవం, తెలుగులో ఉంటేనే చదువుతాం అని మాట్లాడుతున్నారు వీళ్ళు. అంటే వీళ్ళని కోపస్థ మండూకాలు అనకపోతే ఏమనాలి వీళ్ళని? అంటే మీరు పరిశోధన చేస్తేనేమో అందరూ చదవాలి, నేర్చుకోవాలి. మూల భాషలో బైబిల్ని మూల భాషలో ఏ భాషలో రాశారో ఆ భాషలో అధ్యయనం చేసి కొన్ని సంవత్సరాల తరబడి జీవితాంతాన్ని వెచ్చించి అధ్యయనం చేసి రాసినటువంటి ఏ పుస్తకాన్ని చదవను అని అంటే దాన్ని ఏమనాలి? ఏ రకమైనటువంటి వాదన అనాలి దాన్ని? ఒకటి. రెండోది, అసలు బోధకులను ఎందుకు ఇచ్చాడు దేవుడు? సంఘ క్షేమాభివృద్ధి కోసం కదా. బోధకులు రాసినటువంటి ఏ పుస్తకాన్ని నేను చదవను, ఏ కామెంటరీని నేను చదవను, అసలు నాకు ఇంగ్లీష్ బైబిల్ కూడా నేను చదవను అంటే మీరు దేవుడిచ్చినటువంటి ప్రొవిజన్నే మీరు తృణీకరిస్తున్నారు కదా. నేనేమంటానంటే అన్న, అలెగ్జాండ్రియాలో ఏరియస్ అనే ఈ ఫాల్స్ టీచరు ఆది ఘట సర్పం యొక్క ఇన్స్ట్రుమెంట్గా పనిచేశాడు. ఎందుకనంటే ప్రతి అబద్ధం కూడా శాటన్ నుంచే వస్తుంది. శాటన్ యొక్క ఇన్స్ట్రుమెంట్గా పనిచేశాడు. సో నేనేమంటానంటే ఇలాంటి కొన్ని పాములు అలెగ్జాండర్ ప్రాంతం నుంచి డైరెక్ట్గా ఆంధ్రప్రదేశ్కి వచ్చేసినాయి.
వచ్చేసి ఆ ఘట సర్పం యొక్క పనులు చేస్తున్నాయి ఇక్కడ. ఎందుకు అంటున్నానంటే ఈ మాటలు యేసు ప్రభు యొక్క దైవత్వాన్ని ఒక పక్క కాదంటూనే, యేసు ప్రభు యొక్క దైవత్వాన్ని తండ్రితో సమానుడు కాదంటూనే ఆయన్ని చాలా నీచంగా మాట్లాడడం అనేది బ్లాస్ఫెమీ, దేవదూషణ. ఆరియస్ చేసినటువంటి బోధని సంఘం అది హెరసి అని ఖండించిన తర్వాత సంఘం చేసినటువంటి విషయం 318లో జరిగినటువంటి ఒక సెనడ్లో ఆరియస్ చేసినటువంటి బోధని తప్పుపట్టినటువంటి బిషప్స్ అందరూ కలిసి ఆయన్ని బిషప్ ప్లేస్లోంచి తీసేశారు కిందకి.
అవును.
ఒకటి. రెండోది, నువ్వు అసలు అలెగ్జాండ్రియాలో ఉండడానికి వీల్లేదని ఆయన్ని ఊర్లోంచి బయటికి పంపించారు ఆయన్ని. ఈవెన్ మీరు 325లో జరిగినటువంటి కౌన్సిల్కి ఆరియస్ అటెండ్ అవ్వడానికి లేదు. ఎందుకునంటే అక్కడ అటెండ్ అయిన వాళ్ళందరూ బిషప్సే. బిషప్కు ఉండేటువంటి హోదా కోల్పోయినటువంటి ఆరియస్ ఆ కౌన్సిల్కి అటెండ్ అవ్వలేకపోయాడు. సో ఇట్లా అంటే సంఘము యేసు ప్రభుని దేవదూషణ చేస్తున్నప్పుడు సంఘానికి పౌరుషం రాకపోతే ఎప్పుడు వస్తుంది సంఘంలో విశ్వాసులకి? అంటే నా ఫేవరెట్ ప్రీచర్ని ఏదన్నా అంటే అప్పుడు వస్తుందా కోపం? అసలు వీళ్ళు విశ్వాసులేనా, క్రైస్తవులేనా? నేనేమంటున్నానంటే అన్న, కౌన్సిల్ ఆఫ్ నీసియాలో జరిగినటువంటి విషయం ఏంటి అని అంటే అసలు ఎవడు క్రైస్తవుడు అని నిర్ణయించారు అక్కడ. అక్కడ జరిగినటువంటి నిర్ధారణ ఏంటి అని అంటే, మీరు ఈ కన్ఫెషన్ ఒప్పుకోకపోతే నువ్వు అసలు క్రైస్తవుడు కాదు అని సంఘం చెప్పింది. నేను చదువుతున్నాను చూడండి అన్న. నేను మీరు యాక్చువల్గా క్రీడ్ మొత్తం మనం చూపించుంటే బాగుండేది.
యా యా నేను
క్రీడ్ చివరిలో కొన్ని మాటలు రాశారు. క్రీడ్ చివరిలో ఏం రాశారు అన్న?
అదే ట్రై చేస్తాను.
క్రీడ్ చివరిలో ఏం రాశారు చదువుతున్నాను చూడండి అన్న. But as for those who say there was a time when the son of God was not, అంటే దేవుని కుమారుడు ఉనికిలో లేనటువంటి కాలం ఉంది అని ఎవరైనా అంటే, and before being born he was not, ఆయన జన్మించడానికి పూర్వం ఆయన లేడు అని ఎవరన్నా అంటే, and that he came into existence out of nothing, ఆయన శూన్యంలోంచి ఉనికిలోకి వచ్చాడని ఎవరన్నా అంటే, or who assert that son of God is of different hypostasis or substance or is created, అంటే తండ్రితో ఏకతత్వం కలిగిన వాడు కాదు, ఆయన సృజించబడిన వాడు అని ఎవరన్నా అంటే, or is subject to alteration or change, ఆయన మార్పుకి గురయ్యేటువంటి వాడు అని ఎవరన్నా అంటే these the Catholic Church anathematizes అని అన్నారు. అంటే సార్వత్రిక సంఘం వాళ్ళు శాపగ్రస్తులని చెప్తుంది అని అన్నారు. అంటే సంఘం యేసు ప్రభు యొక్క దైవత్వాన్ని తృణీకరించే వాళ్ళు తండ్రితో సమానత్వం కాదు అని ఎవరైతే బోధిస్తారో వాళ్ళు శాపగ్రస్తులని సంఘం బోధిస్తుంది, ధృవీకరిస్తుంది అని ఆ రోజున చెప్పినటువంటి మాటలు వింటా ఉంటే ఈ రోజు శాపగ్రస్తులు వచ్చి మనల్ని ఎడ్యుకేట్ చేస్తామని అంటున్నారు సంఘాలని. మేము జ్ఞానులు అని చెప్పుకుంటున్నారు సిగ్గు లేకుండా.
<chuckles>
ఆది ఘట సర్పం యొక్క పిల్లలు వీళ్ళందరూ కూడా, విశ్వాస భక్తులు వీళ్ళంతా కూడా బేసికల్గా. ఎందుకనంటే క్రైస్తవుడు ఏం విశ్వసించాలి అనే దానికి ప్రమాణం ఉంది. ఇది ప్రమాణం, ఇది నమ్మితేనే మీరు విశ్వాసులు, ఇది నమ్మితేనే క్రైస్తవులని సంఘం ఆల్రెడీ నిర్దేశించినటువంటి ప్రమాణం ఇది.
యాహ్!
ఈ ప్రమాణాన్ని తృణీకరించేటువంటి వాడు, ఈ ప్రమాణాలు ఎక్కడి నుంచి వచ్చినాయి? లేఖనాల్లోంచి వచ్చినాయి, బిషప్స్ యొక్క మనసుల్లోంచి వచ్చినటువంటి విషయాలు కాదు ఇవి.
కాదు.
ప్రతి మాటకి క్రీడ్లో రాసినటువంటి ప్రతి మాటకి లేఖన యొక్క ఎవిడెన్స్ ఉంది, ప్రతి మాటకి కూడా. సో లేఖనాల్లోంచి ప్రతి మాట తీసుకుని కూర్చారు ఒక చోట, ఒక కన్ఫెషన్ కింద దాన్ని.
హ్మ్.
సో ఇది ప్రమాణము. విశ్వాసి అని అంటే నేను క్రైస్తవుడు అని ఎవరైనా చెప్తే ఇది తప్పనిసరిగా నమ్మి తీరాలి అని చెప్పారు. ఇది నమ్మని వాడు క్రైస్తవుడే కాదని చెప్తా ఉంటే మేము క్రైస్తవ్యానికి ప్రతినిధులు అని మైకుల ముందుకు వచ్చి ఊదరగొడుతున్నటువంటి విశ్వాస భ్రష్టులు వీళ్ళంతా కూడా.
<chuckles>
యేసుప్రభు యొక్క ఔన్నత్యాన్ని, ఆయన యొక్క మహిమని తగ్గించేటువంటి వాళ్ళందరూ కూడా విశ్వాస భ్రష్టులు యాక్చువల్గా.
యాహ్! ఇది చాలా సీరియస్‌గా తీసుకోవాల్సినటువంటి విషయము. అందుకే I understand మీరు ఆ భావోద్రేకం అనేది అర్థం చేసుకుంటా ఉన్నాం. ఇది ఈరోజు క్రైస్తవ సంఘంలో, తెలుగు క్రైస్తవ సంఘంలో ఉన్నటువంటి అత్యంత భయానకమైనటువంటి పరిస్థితి. ఏంటంటే మాటలు వాటి అర్థాలు అర్థం చేసుకోకుండా, ఇంకోవైపు మాటల యొక్క న్యాచురల్ మీనింగ్స్‌ని కూడా అర్థం చేసుకోకుండా, ఇప్పుడు డెజర్ట్ రోజ్ గారు రాస్తున్నారు. ఏంటంటే పుట్టినవాడు నిత్యుడు ఎలా అవుతాడు? ఈ రెండు మాటల్ని ఒకే బ్రెత్‌లో ఎంత ఈజీగా వాడేస్తున్నారు. అసలు వాటి యొక్క వ్యత్యాసం తెలుగులో అయినా కనీసం ఆ మీనింగ్స్‌కి ఆ మాటలకు అర్థాలు తెలుసా అనేది మనము ఆలోచించాల్సినటువంటి విషయం. ఈ విషయాలు తప్పకుండా ఆర్‌టీఎఫ్‌లో మనము ఆ వీడియోస్ చూపిస్తూ డిస్కస్ చేయాల్సిన అవసరత ఉంది. మనము ఏదో ఇంకా వాళ్ళు చేసేటువంటి పద్ధతులలో అరుపులు కేకలు కాదు, కానీ చాలా సిస్టమేటిక్‌గా స్టడీ చేస్తూ ఇవన్నీ చేయాల్సిన అవసరం ఉంది.